హాయ్ అండి, welcome back to my channel Vaishnavi Viseshalu. ఇది వచ్చేసి చిన్న vlog అనమాట. ఇది వచ్చేసి సండే రోజు vlog. నేను ఈరోజు pesarattu అయితే చేస్తున్నాను. హాలిడే కాబట్టి కొంచెం నిదానంగా అయితే చేస్తున్నాను అనమాట. ఇంకా ఇక్కడ మా పెద్దోడైతే వీడియో తీస్తున్నాడు. ఇంకే పెసరట్టులోకి నేను Allam pachadi అయితే చేస్తున్నాను. ఇంక ఇక్కడ Allam pachadi కదా వేయిస్తున్నాను. శనగపప్పు, మినపప్పు, ధనియాలు, జీలకర్ర అన్నిటినీ కూడా కొద్దిగా ఆయిల్ వేసుకుని వేయించుకోవాలి. ఇవి కాస్త వేగిపోయిన తర్వాత అల్లం ముక్కల్ని వేసుకోవాలన్నమాట. ఇవి కూడా లైట్గా ఒక నిమిషం పాటు అలా వేయించుకోవాలి. ఇంకా తర్వాత మన కారానికి తగ్గట్టు ఎండుమిర్చిని కూడా వేసుకొని వేయించుకోవాలి. చూడండి, ఇక్కడ ఇవన్నీ కూడా బాగా వేగిపోయాయి. ఇంకా ఇవన్నీ చల్లారిపోయాక మిక్సీకి అయితే వేసాను. ఇందులోనే కొద్దిగా సాల్ట్, చింతపండు రసం, అలాగే బెల్లం అయితే వేసుకోవాలి. ఇది కాస్త తీయ తీయగా ఉంటేనే Allam pachadi టేస్ట్ అయితే బాగుంటుంది. ఇంకా లాస్ట్లో తిరుగువాత అయితే వేసుకోవాలి. ఈ Allam pachadi వచ్చేసి అన్నంలోకి, దోశల్లోకి, ఇడ్లీలోకి కూడా చాలా బాగుంటుంది. ఇంకా తర్వాత pesarattu అయితే వేసిస్తున్నాను. ఫస్ట్ పిల్లలకైతే ఇచ్చేస్తున్నాను. టిఫిన్ అయిపోయాక నేను వంట అయితే చేస్తున్నాను. ఈరోజు వచ్చేసి సాంబార్ చేస్తున్నాను అనమాట. ఇవి వచ్చేసి అనపకాయలు. ఇంక ఇలా ఇవైతే నైటే నానేసాను. ఇంకా వాటిని ఇలా పొట్టు అయితే తీస్తున్నాను అనమాట. ఇంకా ఇవి వేసి సాంబార్ అయితే చేస్తున్నాను. ఇంకా వీటిని పితికిన పప్పు అంటారంట కదా, సో నేనైతే ఫస్ట్ టైం చేస్తున్నాను. ఇంకా వీటితో కర్రీ అలాగే మిక్చర్ చేసినా కూడా చాలా బాగుంటుందంట. నేనైతే ఫస్ట్ టైం ట్రై చేస్తున్నాను. ఈరోజు సాంబార్లోకి అయితే వేస్తున్నాను. ఇంకా ఇక్కడ కందిపప్పు కూడా ఉడికిపోయింది. ఇంకా అందులోనే క్యారెట్, ముల్లంగి, టమోటా, ఈ అనపగింజలు, అలాగే కొద్దిగా సాల్ట్, బెల్లము, సాంబార్ పొడి అన్నీ కూడా వేసేసాను అనమాట. ఇంకా తర్వాత ఒక రెండు విజిల్స్ పెడితే సరిపోతుంది. ఇంకా తర్వాత వంకాయ పచ్చడి అయితే చేస్తున్నాను. ఇంకా ఇక్కడ వంకాయలు, టమోటా, ఆనియన్స్, పచ్చిమిర్చి అయితే వేస్తున్నాను అనమాట. ఇంక ఇక్కడ సాంబార్ అయితే రెడీ అయిపోయింది. ఇంక ఇక్కడ పచ్చడికి అన్నీ మగ్గిపోయాయి. నేనైతే వీటిని రోట్లో దంచుతున్నాను. ఇంకా వీళ్ళు బయటికి వెళ్ళి అయితే వచ్చేసారు. ఇంకా మా చిన్నోడు చూడండి, స్నాక్స్ కావాలంట, ఎలా ఎగిరి అరుస్తున్నాడో, వీడియో తీస్తున్నా అని చెప్పేసి దాని సైడ్ చూసుకుంటూ అరుస్తున్నాడు స్నాక్స్ స్నాక్స్ అని. ఇంక ఇక్కడ వంట అయితే అయిపోయింది. పచ్చడి, సాంబారు, అన్నము. ఇంకా సాంబార్ చేసిన రోజు వడియాలైతే వేయిస్తాను కంపల్సరీగా.
ఈవినింగ్ మేము ఇందిరా పార్క్ అయితే వెళ్ళాము.
ఇందిరా పార్క్ వచ్చినాం.
ఇంక ఇక్కడ ఉడతలు అయితే చాలా ఉన్నాయన్నమాట. ఇంకా అవైతే దగ్గరికి తిరుగుతున్నాయి. మా పిల్లలైతే వాటి దగ్గరికి వెళ్ళి ఆడుకుంటున్నారు. ఇంకా పక్కనే ప్యారెట్స్ కూడా చాలా ఉన్నాయన్నమాట.
ఏమోండి మమ్మీ, ఇందిరా పార్క్ వచ్చినా.
ఇక్కడ బోటింగ్ అది కూడా ఉందన్నమాట. ఇంకా మేమైతే దానికైతే వెళ్ళలేదు. ఇంకాసేపు అలా తిరిగేసి ఇంకా వచ్చేసాము. సో ఇదన్నమాట సండే రోజు వ్లాగ్. వీడియో నచ్చితే లైక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.